పల్లెటూరి కొండల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామంలో రైలు పట్టాల వెంబడి దూసుకుపోతూ ఉంది. క్రాసింగ్ దగ్గరికి రాగానే బిగ్గరగా హారన్ మోగుతుంది. రైలు దాటబోతుండగా రైలు హారన్ మోగించినా కదలడానికి నిరాకరించిన ఒక ఆవు ఒక్కసారిగా పట్టాలపై కనిపించింది. సడన్గా డ్రైవర్ బ్రేకులు వేశాడు. రైలును ఆవు నుండి కేవలం అంగుళాల దూరంలో ఆపాడు. అప్పుడు ప్రయాణికులు ఊపిరి పీల్చుకోవడంతో ఒక తెలివైన వృద్ధుడు ముందుకు వచ్చి, ఈ ఆవు రైలును ఆపడానికి దేవుడిచే పంపబడింది. రైలు తన ప్రయాణాన్ని కొనసాగించి ఉంటే విపత్తు సంభవించి ఉండేది అన్నాడు. అప్పుడు ప్రయాణికులు గందరగోళంగా ఒకరినొకరు చూసుకున్నారు. కానీ వృద్ధుడు ఇలా అన్నాడు, మీరు చూడండి, ట్రాకుల నుండి కొంచెం ముందుకు ఒక భారీ బండరాయి పడిపోయింది. మార్గాన్ని అడ్డుకుంది. రైలు ప్రయాణం కొనసాగి ఉంటే అది పట్టాలు తప్పి ఉండేది. చెప్పలేని విధ్వంసం మరియు ప్రాణనష్టం జరిగేది అన్నాడు. ఒక్కసారిగా ప్రయాణికులు షాకులో ఊపిరి పీల్చుకున్నారు. ఆ ఆవును నిజంగా ఒక దైవదూతగా భావించారు. తమను హాని నుండి రక్షించడానికి ఆ దేవుడే పంపాడు అనుకున్నారు. ఆ రోజు నుండి ఆవును రక్షణ మరియు మార్గదర్శకత్వానికి చిహ్నంగా గౌరవించారు. ఇలాంటి సందర్భాలు లేకపోలేదు.